కేంద్రపాలిత ప్రాంతం yanamలో మల్లాడి కృష్ణారావుపై ఫైర్ అయ్యారు yanam ఎమ్మెల్యే gollapalli ashok. Yanam అభివృద్ధికి అడ్డుపడుతున్నారంటూ మల్లాడిపై అశోక్ మండిపడ్డారు. తాను అభివృద్ధి కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారన్నారు. yanamలో తాను మళ్లీ గెలిస్తే గుండు గీయించుకుంటాను, నామాలు పెట్టుకుంటాను అంటూ సవాల్ చేయడాన్ని ఖండించారు.
మొన్న మరి ఈయన ఒక సవాల్ ఏంటి అంటే, నేను అశోక్ మళ్ళీ ఎలక్షన్ గెలిస్తే నేను గుండు గీయించుకుని తిరుగుతారని చాలా పెద్ద సవాల్ ఆయన చేశారు. దానికి మరి ముఖ్యంగా ఈయన గత 2021 ఎలక్షన్ టైంకి కూడా మాజీ మంత్రి గారు మీ బాబుకి చూపిస్తా, మీ మావయ్యకి చూపిస్తా, మీ తాతకి చూపిస్తా, లేకపోతే నీకు చూపిస్తాను అని చెప్పి చాలా చెప్పించారు. చాలా ఇంకా రకరకాల ప్రేలాపనలు పేలారు. ఆయన చూపించింది ఏంటో కూడా నాకు ఇప్పుడు వచ్చి ఏం అర్థం కాలేదు, కనబడలేదు. లేకపోతే నేను అవినీతి పరునైతే పేరు కోసుకుంటానన్నారు. మరి ఈ మాటలన్నిటికీ ఒక సమాధానం చెప్పి yanam ప్రజలందరికీ కూడా నేను గుండె గీసుకుంటాను, లేకపోతే సున్నం బొట్లు పెట్టుకుంటాను, ఇలాంటి మాటలు మాట్లాడితే చాలా బేషుగ్గా ఉంటది. సింపుల్గా రాజకీయ విధానంలో డైవర్షన్ పాలిటిక్స్ అనమాట ఇవన్నీ. ఏంటి అంటే ఏదో రకంగా తప్పు వేసేయాలి మీద, ఖాళీగా ఉన్నారు కదా, ఆల్రెడీ 4 రకరకాలుగా అభివృద్ధి ఎలాగో మనం ఆపేసాం, దాని మీద ఎలాగో ఇది వెళ్ళిపోతుంది.